icecream వచ్చేసి బాలామృతం icecream అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అడిగినప్పుడు ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇలా ఇవ్వండి. బాలామృతం పిండి ఉంటే డెఫినెట్గా వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. హెల్దీ కూడా. పిండి తినని పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చిన్న చిన్న పిల్లలకి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. మన kulfi icecream లాగా ఉంటుంది. ఇది ఏం icecream తెలుసా? బాలామృతం kulfi icecream అనమాట. సో లేట్ ఎందుకు, ఇంకా ఎలా ఏంటి అనేది స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దామా? పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలకి చాలా హెల్దీ అంటే మళ్ళీ హెల్దీ అంటే అట్లేమి ఉండదు, ఆ పిండి మంచిది అనమాట. ఆ పిండితో నేనైతే icecream అయితే చేయబోతున్నాను. ఇప్పుడు సమ్మర్లో పిల్లలు icecream icecream అని అడుగుతూ ఉంటారు కదా, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం సింపుల్గా icecream చేసి అయితే పిల్లలకి ఇవ్వచ్చు అనమాట, బయట కొనే పని లేకుండా. అది ఏంటి ఎలా అనేది ఇంకా లేట్ ఎందుకు చూసేసిద్దాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి అంగన్వాడీ పిండి అండి. ఇది గవర్నమెంట్ వల్ల పిల్లలకైతే ఇస్తూ ఉంటారు కదా, అంగన్వాడీ పిండితో అయితే icecream అయితే చేయబోతున్నాను అనమాట. ఇది ఎవరైనా ఇంట్లో పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఉంటుంది అనమాట. వాళ్ళైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దాం. ఏమేమి కావాలి ఏంటి అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇప్పుడైతే బాలామృతం పిండిని అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట నేనైతే. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్ అయితే బాలామృతం పిండి ఇది ఒక కప్పు తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లోనే ఆల్రెడీ షుగర్ ఉంటుంది అనమాట. చక్కెర అనేది కలిసి ఉంటుంది ఈ పిండిలోనే. మీకు కనపడుతుందో లేదో, ఇక్కడంతా చక్కెర ఇట్లా ఉందో చూడండి, వైట్గా చక్కెర ఉంటుంది కాబట్టి హాఫ్ కప్ అయితే చక్కెర తీసుకున్నాను. అలాగే మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, మా దగ్గర అయితే లేదని చెప్పేసి ఇంక ఇలాగే చేసేస్తున్నాము. ఇప్పుడు రెండు బాగా కలిపేసుకొని ఇలా బాగా చక్కెర మొత్తం మిక్స్ చేసేసుకున్నాక వేడి కాల్చి చల్లార్చుకున్న పాలన్నమాట. మీరు మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా మనకి లూజ్ బ్యాటర్ వచ్చే వరకు బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఆ చక్కెర అనేది కరిగిపోవాలన్నమాట. దీంతోనే బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి
ఇలా బాగా కలర్ మనకి మొత్తం చక్కెర అనేది బాగా కరిగిపోవాలన్నమాట. మనం చక్కెర వేసింటాం కదా,
ఇవి ఏం
ఇలా మొత్తం చక్కెర మొత్తం బాగా కరిగిపోయే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఏంటనేది ప్రాసెస్ చూసేద్దాం.
కరిగిపోయిందిలే.
ఇప్పుడైతే మొత్తం మనకైతే ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇప్పుడు వాటర్ పెట్టుకోవాలన్నమాట. దీంతో అయితే 4 కప్స్ అయితే, ఇప్పుడు ఒక కప్పు తీసుకుంటాం కదా, 4 కప్స్ అయితే వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఉడికించుకోవాలన్నమాట ఇది అనేది. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి.
ఏ
ఒక బౌల్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు 4 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి, కొలతల ప్రకారం అనమాట. మనకి బ్యాటర్ వచ్చేసి 4 కప్స్ వాటర్ అయితే వేసుకొని బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర సబ్జా గింజలు ఉంటే దాన్ని నానేసుకొని పెట్టుకొని ఐస్ క్రీమ్లోకి వేసుకోవచ్చు అండి. ఎండాకాలం కదా, చాలా బాగుంటుంది, మంచిది కూడా. ఇప్పుడు 4 కప్స్ వాటర్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి వాటర్ వచ్చేసి బాగా మరగాలి. సింపుల్గా ఇంట్లోనే మన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు మా పిల్లలు అడిగినారనే చేస్తుంది. అవతల పెడతావా? పెట్టు. మనకు వచ్చేసి బ్యాటర్ అయితే ఇలా ఉండాలన్నమాట.
నీళ్ళు లేక బంద్ చేయి.
మనం కలిపి పెట్టుకున్నది ఇలాగ ఉండాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి ఇదంతా వేసేసుకోవాలి మనం కలుపుకున్నది. దీంట్లోకే చెప్పాను కదా, మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, మరుగుతున్న దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న అంగన్వాడీ పిండి అయితే వేసేసుకోవాలి, బాలామృతం పిండి. ఇలా వేసేసుకున్నాక బాగా కొంతసేపు బాగా మనకి చిక్కబడే వరకు మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కడుతుంది లేకుంటే బాగా ఉడికించుకోవాలన్నమాట.
ఉండాలి, నేనే కలుపుతా.
దీంట్లో మనకు కొంచెం అది లిక్విడ్ అనేది గట్టి పడాలి. సిమ్లో పెట్టినావా? హైలోనే పెట్టుకుంది.
హైదరాబాద్
పెద్దగా పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది అనేది మనకి కొంచెం గట్టి పడాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
అప్పుడల్లా ఒకటి చూద్దామా?
ఇది ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఎన్ని ఐస్ క్రీమ్లు బాగానే అయితే ఐస్ క్రీమ్లు అయితే మటుకు
అదే కదా, అన్నీ ఉన్నాయి గ్లాసులు దాంట్లో పెట్టాలి.
ఎంత కదా.
ఇంకా
ఇప్పుడు ఇలా వచ్చే ఈ లిక్విడ్ వచ్చేసి మనకి ఇలా ఉండాలన్నమాట. ఈ బ్యాటర్ వచ్చేసి చూసారు కదా, ఇలా ఉండాలి. ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకి బాగా ఉడుకుతుంది అనమాట. మీరు వచ్చేసి ఒక కప్పుకి 5 కప్స్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే కొంచెం తక్కువ వేస్తే, తక్కువ వాటర్ ఎక్కువ వేస్తే కొంచెం ఇలా ఉంటుంది. తక్కువ వేసినాం అనుకో వాటర్ గట్టిగా అయిపోతుంది తొందరగా. 5 కప్స్ వేసుకోండి. ఇప్పుడైతే మనం గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేద్దాం. ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. చెప్పాను కదా, మీ దగ్గర సబ్జా గింజలు ఉంటే అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత గ్లాసులకి వేసుకోవాలి.
ఈ మటుకు ఉండాలి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకునాలి ఇంకా కొంతసేపు. ఈ మటుకు ఉండాలి చూడండి, మళ్ళీ మర్చిపోకండి. రా. ఇప్పుడైతే దీన్ని గ్లాస్లోకి అయితే వేసుకోవాలి. దగ్గరికి రా, నీట్గా వస్తుందా? ఇలా మొత్తం గ్లాస్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం గ్లాస్లోకి వేసేసుకోవాలి. ఎన్ని అయితే అన్ని వేసుకోవాలి. నేనైతే ఒక 5 అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇట్లా అన్నీ వేసేసుకొని మా ఇంట్లో అయితే ఇంకా ఇక్కడికి వస్తే పిల్లల సౌండే ఎక్కువ ఉంటుంది. ఇలా అన్నీ వేసేసుకొని balamrutham icecream అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఏమంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు ఒక పేపర్ అయితే వేసుకొని ఇలా రబ్బర్లు అయితే వేసుకుంటే
అది ఇప్పుడు నాని మటన్ పెట్టుకోవట్లేదు.
ఇట్లా పుల్లడు అన్నీ ఇట్లా మన దగ్గర ఏవైనా ఉంటాయి కదా అవి ఇట్లనే సేమ్ అన్నీ బొక్క పెట్టేసుకొని ఇలా పుల్లలు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇవి కూడా అన్నీ ఇలాగే పెట్టేస్తాను ఇప్పుడు. స్టాప్. చూసారు కదా, అన్నీ ఇలా వేసేసుకొని పెట్టేసుకున్నాను. ఓ ప్లేట్ అయితే పెట్టేసుకొని
తీసుకో.
ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి మనము. నేనైతే నైట్ చేస్తున్నాను, నైట్ అయితే పెట్టేసుకుంటున్నాను, మార్నింగ్ అయితే చూస్తాను అనమాట. ఇప్పుడు అన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు మార్నింగ్ అయితే చూద్దాం మళ్ళీ. మా ఇంట్లో అరుపులే ఎక్కువ ఉంటాయి, పిల్లలందరూ ఎక్కువ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం ఐస్ క్రీమ్లు అయితే. ఆల్రెడీ మా వాళ్ళకి అర్జెంట్గా పని ఎక్కువైపోయింది అనమాట. తీసేయాలా తీసేయాలా ఈ ఈ అని తినడానికి తనలాడుతున్నారు. ఐదుగురు ఉన్నారు. ఇప్పుడైతే చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం. రబ్బర్లు అయితే తీసేద్దాం ఫస్ట్. తీసేసి పేపర్ని అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగే అన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఇట్లా వాటర్లో పెట్టుకుంటే మనకు ఐస్ క్రీమ్ అనేది తొందరగా వస్తుంది తీసేకి. ఇట్లా అంటే వస్తుంది. ఇంకా
అట్లుంది.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా balamrutham icecream అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
సెకండ్ నేనప్ప సెకండ్ నేను.
ఇలాగే అన్నీ చూద్దాము.
మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా ఐస్ క్రీమ్ని అయితే ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఐస్ క్రీమ్ అయితే వచ్చేసింది. ఇలాగే అన్నీ తీసేసుకోవాలి.
సూపర్.
ఇలా కొంచెం వాటర్లో అనుకుంటే బాగా వస్తుంది ఈజీగా. ఇలాగే అన్ని kulfi ఐస్ క్రీమ్ లాగా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అరుపులే ఎక్కువ ఉంటాయి, పిల్లలు ఎక్కువ అరుస్తూనే ఉన్నారు. ఇలాగే అన్నీ తీసేసుకోవాలి. కొంచెం వాటర్లో రాకపోతే ఇలా అనుకుంటే అన్నీ వస్తాయి. ఇట్లా వాటర్లో అనుకోవాలి. సర్లే ఈ వీడియో
Wonderful family.
ఉండు మహి.
Chicken number mother.
అబ్బబ్బబ్బ. Kulfi balamrutham ice cream అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చాలా అంటే చాలా బాగుంటుంది బాలామృతం ఐస్ క్రీమ్. పిల్లలు అడిగినప్పుడు ఒకసారి ఇలా బాలామృతం పిండి ఉంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన kulfi ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ వేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నేను చేసిన బాలామృతం ఐస్ క్రీమ్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. నేను చేసిన బాలామృతం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.